A7 news Andhra.
ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషకు మంచి స్థానం ఉంది. భాషా ప్రాచుర్యానికి కృషి చేస్తున్న వారికి అభినందనలు. మోదీ. అయితే నేడు తెలుగు వ్యవహారిక భాషా పితామహుడు, తెలుగు కవి గిడుగు వెంకటరమణమూర్తి జయంతి సందర్భంగా తెలుగు ప్రజలందరికీ ప్రధాని నరేంద్ర మోదీ తెలుగు బాషా దినోత్సవశుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ తెలుగు చాలా గొప్ప భాష అని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగుకి మంచి స్థానం ఉందని ఆయన పేర్కొన్నారు. తెలుగును మరింత ప్రాచుర్యంలోకి తెచ్చేందుకు కృషి చేస్తున్న వారందరికీ ఆయన అభినందనలు తెలిపారు. వాడుక భాషోద్యమానికి ఆద్యులు, బహుముఖ ప్రజ్ఞాశాలి గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా నేడు తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవటం మనందరికీ తెలిసిందే. మనం ప్రత్యేక ఆగస్టు 29వ తేదీన తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. తెలుగు తీయదనాన్ని సామాన్యులకు చేరువ చేసేందుకు గిడుగు రామ్మూర్తి గారు ఎనలేని కృషి చేశారు. ఈ సమాచారం మీకు అందించిన వారు ఏలూరు జిల్లా బీజేపీ కార్యదర్శి మాగంటి వాసు మాస్టారు, ముసునూరు మండల్ కాటేనిపాడు గ్రామం, బడుగు శ్రీకాంత్, ఎస్సీ మోర్చా జిల్లా వైస్ ప్రెసిడెంట్.